గురిగే కృష్ణ గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి అయిన మన ప్రియతమ నాయకులు శ్రీ etelarajender గారు, అదేవిధంగా వేదికపై ఉన్న చాలామంది పెద్ద మనుషులు వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ సభని సక్సెస్ చేయడానికి గురిగే కృష్ణ గారు, రేవు కృష్ణ గారు, నరసింహ గారు, దేవర శ్రీనివాస్ గారు, మహేష్ గారు, ఐలయ్య గారు వీళ్ళందరూ కూడా గత వారం రోజుల నుంచి చాలా కష్టపడి ఈ సభని సక్సెస్ చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్న ఒక కుర్మ బిడ్డగా, రాష్ట్ర కుర్మ సంఘం వైస్ ప్రెసిడెంట్గా కొన్ని కుర్మలు ఏదైతే విషయాలు అనుభవిస్తున్నారో వారిని మీ దృష్టికి తీసుకురావాలని ఉద్దేశంతో మీ ముందు మాట్లాడుతున్నాను. అన్న, ఎప్పుడు ఏ రాజకీయ పార్టీ మీటింగ్ పెట్టినా కుర్మ యాదవ ఒకటే అనే భావనతోటి పెడుతున్నారు. కానీ రాజ్యాంగమే మమ్మల్ని వేరు చేసింది. మేము బీసీబీ సీరియల్ నెంబర్ 11లో ఉంటే యాదవులు బీసీడీలో ఉన్నారు. కానీ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయంటే కుర్మ యాదవ అని కలిపి మీటింగ్లు పెట్టడం వల్ల గత 15 రోజుల కింద సికింద్రాబాద్ పార్లమెంట్లో కూడా కుర్మలది డిఫరెంట్గా మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా దాన్ని ఒక ఇదిగా తీసుకొని ఈ రోజు కూడా కుర్మలను మాత్రమే ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇవాళ telanganaలో 35 లక్షల మంది జనాభా కలిగిన 8% పాపులేషన్ ఉన్న వాళ్ళం మేము. అదేవిధంగా 30 కాన్స్టిట్యున్సీల్లో 30,000 నుంచి 50,000 మంది జనాభా కలిగిన వాళ్ళము. మేమంతా కూడా నార్మల్గా అర్బన్ ఏరియాస్లో తక్కువ ఉంటాము, రూరల్ ఏరియాస్లో ఎక్కువ ఉంటాము. మేమంతా కూడా లో ప్రొఫైల్ ఉంటుంది మాది. ఎప్పుడైనా యాదవుల్లాగా ఒక ఇది కాకుండా లో ప్రొఫైల్లో ఉండేసి ఒక గొంగడి వేసుకొని 2 నెలలు 3 నెలలు మేము గ్రామాలల్లో గొర్రెల మందం తీసుకొని ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. ఇవాళ మా లీడర్షిప్ అంతా కూడా సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్ల వరకే ఆగిపోతుంది. ఇవాళ ఈ సంఖ్య కూడా సర్పంచుల సంఖ్య కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా 8,000 నుంచి 10,000 మంది ఉన్నారు. కానీ ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయికి మేము రాలేకపోతున్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. ఇవాళ జిహెచ్ఎంసీ లిమిట్స్లో 3 నుంచి 4 లక్షల మంది జనాభా కలిగిన కుర్మా కమ్యూనిటీ నుంచి నలుగురు కార్పొరేటర్స్ ఉన్నారు. 150 మంది కార్పొరేటర్స్లో ముగ్గురు బీజేపీ నుంచి, ఒకరు బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. మేమంతా కూడా యాదవులకి ఎలాంటి బయోలాజికల్గా కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ మొత్తం డిఫరెంట్ మా వ్యవస్థ ఉంటుంది. మా కులం ఇది మీరు అందరూ కూడా గుర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. We are entirely separate from Yadavs. Don't join us. We are biologically, physically and mentally different. We may show strength publicly, <clears throat> but we are not weak community. మేము ఎంతసేపు మా సంఖ్యను చూపించుకోవడానికి వెనుకబడి ఉన్నాం, కానీ మా సంఖ్య తక్కువగా లేదు telanganaలో. దయచేసి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మా కమ్యూనిటీ గత 3-4 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్కి, కాంగ్రెస్కి పనిచేసిన వాళ్ళందరూ కూడా మెల్లమెల్లగా బీజేపీకి రావడం జరుగుతుంది. సో ఈ రాబోయే కాలంలో బీజేపీకి చాలా గట్టి పట్టు కుర్మా కమ్యూనిటీలో వస్తున్నది కాబట్టి దీన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోవాలి. మేము దగ్గర దగ్గర 30 కాన్స్టిట్యున్సీలో చాలా గట్టిగా ఉన్నాము. దాంట్లో మీ మల్కాజ్గిరి పార్లమెంట్లో వచ్చేసి ఉప్పల్, ఎల్బీ నగర్, మల్కాజ్గిరి ఈ కాన్స్టిట్యున్సీలే కాకుండా గోషామహల్, వేములవాడ, ఆలేర్, జనగాం, కరీంనగర్, మహబూబ్నగర్, నారాయణపేట్, మక్తల్, సంగారెడ్డి, ఖైరతాబాద్, కూకట్పల్లి, జూబ్లీహిల్స్, నిజామాబాద్, కుతుబుల్లాపూర్, శేర్లింగంపల్లి, చేవెళ్ళ, రాజేంద్రనగర్, మునుగోడు, ఎల్బీ నగర్, మంచిర్యాల్ ఇలాంటి 30 కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర 25 నుంచి 30 వేల మంది మేము జనాభా కలిగి ఉన్నాం. కాబట్టి మీ అందరికీ ఒకటే ఏంటంటే కుర్మ బిడ్డగా కుర్మ కులస్తులకి ఎప్పుడూ బాధ ఉంటుంది. ఎందుకంటే మేము ఒక్క స్థాయి వరకే లీడర్షిప్ చేయగలుగుతున్నాము, నెక్స్ట్ స్థాయికి వెళ్ళలేం. కాబట్టి ఎలాగో మీరు మల్కాజ్గిరి నుంచి గెలుస్తారని 100% నమ్మకంగా ఉన్నాము. ఇప్పుడు ఓన్లీ మెజారిటీకి సంబంధించిన విషయమే. ఈ అలా మల్కాజ్గిరిలో ఒక బీసీ బిడ్డగా మిగతా వాళ్ళందరూ కూడా రెడ్డి కులాలు, ఫార్వర్డ్ కులాల నుంచి ఉన్నారు. బీసీ బిడ్డగా మీరు ముందుకు వస్తున్నందుకు మేమందరం కూడా సాయశక్తులా పనిచేసి మీరు అత్యంత మెజారిటీతో గెలవాలని చెప్పేసి మనస వాచ కర్మన ఆ బీరప్ప దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇవాళ బీజేపీకి ఎందుకు ఓటు వేయాలి అనే ఒక ప్రశ్నకి జవాబుగా ఇవాళ మోడీ గారు గత 22 సంవత్సరాల నుంచి 18 గంటలు అహర్నిశలు పనిచేస్తున్నాడు. ఒక సామాన్య వ్యక్తి జ్వరం వచ్చిందని, దగ్గు వచ్చిందని మిగతా విషయాలను అన్నీ కూడా చెప్పుకుంటూ అసలు 2 రోజులు 3 రోజులు నెలకి సెలవు తీసుకుంటారు. కానీ గత 22 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి నుంచి తీసుకొని ఇవాళ ప్రధానమంత్రి వరకు కూడా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా 18 గంటలు పనిచేస్తున్నాడు. దానికి ఉదాహరణగా తన తల్లి చనిపోతే 3 గంటల్లో ఆ కార్యక్రమాన్ని ముగించడమే కాకుండా ఎలాంటి ప్రభుత్వంలో ఆయన గుజరాత్లో ఆమె చనిపోయినప్పుడు గుజరాత్లో గత 20 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడ సీఎంలు కానీ మినిస్టర్లు కానీ ఎవరిని కూడా అక్కడ రానియకుండా తన కార్యక్రమాన్ని ముగించుకున్న తర్వాత 3 గంటల తర్వాత తన అధికార కార్యక్రమాన్ని ఇచ్చేసిన వ్యక్తి ఇలా ప్రపంచంలో విశ్వగురువుగా నిలబడుతూ ఇలా అత్యంత ప్రాచుర్యం పొందిన లీడర్ ఎవరన్నా ఉన్నారు అంటే ప్రపంచంలో 78% ఓటింగ్ తోటి మొట్టమొదటి స్థానంలో ఉన్న నాయకుడు మోడీ గారు. వారిని 400 సీట్లు దాటే విధంగా, 400 సీట్లు ఎందుకు దాటాలంటున్నారు బీజేపీ వాళ్ళంటే, ఇవాళ వరకు 10 సంవత్సరాలు మనం ట్రైలర్ మాత్రమే చూసినాము. రేపు రాబోయే కాలంలో ఏదైతే ప్రభుత్వం వస్తుందో మనకి హిందూ యాక్ట్ అనండి, ఎన్ఆర్సీ అనండి, సిఏఏ అనండి, ఇవన్నీ బలమైన చట్టాలను తీసుకురావాలంటే రాజ్యసభలో, పార్లమెంట్లో అత్యంత బలం చేకూర్చాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇవాళ మనం అందరం కూడా సహకారం తెలియజేసుకుంటూ మనం ఇక్కడ ఉన్న వాళ్ళం మన కుటుంబ సభ్యులే కాకుండా ఇంకా 10 మందికి ఓటేసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. అన్నని అత్యంత మెజారిటీతోటి ఇవాళ ఉద్యమంలో పనిచేసినప్పుడు ఒక బీఆర్ఎస్ కుటుంబం ఏదైతే స్కామ్ల మధ్యలో, అవినీతి మధ్యలో ఇరుక్కుందని ఆలోచన చేసి బయటికి వచ్చేసి ఇలా ఒక కార్యకర్తని ఆదరించే వ్యక్తి, ఎల్లవేళలా కార్యకర్త కష్ట సుఖాలని తన కష్ట సుఖాలుగా భావించే నాయకుడు మన మధ్య ఉన్నాడు. కాబట్టి ఆయనని అత్యంత మెజారిటీ తోటి గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కూడా రెండు చేతులు ఉన్న వాళ్ళు గట్టిగా, మనం అందరం రెండు చేతులు ఉన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఇవాళ మనం పార్లమెంటుకి అత్యంత మెజారిటీ తోటి పంపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గొర్గ కృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.